అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు బయటకి లుక్ మాత్రం ఇలా ఉందండి. వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం అండి. ఎంట్రన్స్లో ఉన్నామండి. పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు బోర్ ఉందండి. డ్రైనేజ్ లైన్ ఉందండి. వాటర్ లైన్ ఉందండి. ఇల్లు వచ్చి నూట ముప్పై మూడు గజాల్లో ఉందండి. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. టీవీ ఏరియా అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ కూడా వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. పూజా గది అండి. పూజా గదిలో విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఓపెన్ కిచెన్ అండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు. కామన్ బాత్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చేసి యమనంపేటలో ఉందండి. నూట ముప్పై మూడు గజాలు, చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. ఇల్లు కావాలంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే మన వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ కొత్త వీడియో వచ్చినా మీ ద్వారా వస్తుందండి. అలాగే మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి.